Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు ఆలుతో సన్న కారపూస అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆలు బుజ్జియా అంటారు కదా, అలాగే ఉంటుందండి. మనం బయట స్వీట్ షాప్లో కొన్నట్టే పర్ఫెక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు హెల్తీగా. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో వీడియోలో అయితే డీటెయిల్గా చూపించాను, ఫుల్గా చూడండి వీడియోని. మనకి పప్పు చారులో నంచుకోవచ్చు, లేదంటే మిక్చర్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు, లేదంటే అలాగే కూడా తీసుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, గుల్లగా చాలా బాగుంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మరి ఆలస్యం చేయకుండా ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. ప్రిపేర్ చేసే విధానము, ముందుగా కుక్కర్లోకి నేను ఇక్కడ 3 బంగాళదుంపల్ని తీసేసుకున్నాను. వీటిని నీళ్ళు వేసేసుకొని ఒకసారి బాగా కడిగేసుకొని మళ్ళీ మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని 4 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి పొటాటోస్ అనేవి బాగా బాయిల్ అవుతాయి. బాగా సాఫ్ట్గా ఉడికితేనే మంచిది. తర్వాత ఈ విధంగా మనము గ్రేడర్తో సన్నగా తురుముకోవాలి. మనకి ఎక్కడ పలుకు అనేది తాకొద్దు, అంత సన్నగా మెత్తగా రావాలన్నట్టు. ఇందులోనే ఒక టీ స్పూను ధనియాల పొడి, టీ స్పూను జీలకర్ర పొడి, టీ స్పూను వాము అన్నట్టు ఇలాగా మసాలాలన్నీ వేసేసుకోవాలి. టీ స్పూను ఉప్పు, రుచికి సరిపడా కారము ఉప్పు వేసుకొని టీ స్పూను పసుపు వేసేసుకొని మొత్తం ఈవెన్గా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి మనకి ఈ బంగాళాదుంప తేమకి సరిపోయేంత శనగపిండి వేసేసుకొని కలుపుకోవాలి. శనగపిండి క్వాంటిటీ ఇంతే అంతే అని చెప్పనికే రాదండి. మనకి ఈ పిండి లూజ్ కన్సిస్టెన్సీ బట్టి మనం వేసుకోవాల్సి ఉంటుంది. ఒక టేబుల్ స్పూన్ అంతా వరి బియ్య పిండి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోని ఒక 2 టీ స్పూన్లంతా నూనె వేసుకొని కలుపుకోండి, బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు మనం మురుకుల గొట్టంలోకి సన్న కారపూస వేసుకుని హోల్స్ ఉన్న పిల్లని వేసేసుకొని పావుల కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని లోపలికి పిండిని ఫిల్ చేసుకోవాలి. చాలా సులభంగా ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే మాకు ఇంట్లో పిల్లలకి ఇలాగే ప్రిపేర్ చేసి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. ఈ విధంగా సరిపడా పిండి పెట్టేసుకొని మూత క్లోజ్ చేసుకొని చూడండి, ఇలా సన్నగా వస్తుంది. ఇంకా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఉంటాం కదా, అందుట్లో వేసేసుకోవడమే. ఈ విధంగా నిదానంగా వేసేసుకోండి. మనకి పిండిలో అనేది మనకి పొటాటో అనేది ఎక్కడ మనకి పలుకు తాకకుండా ఉంటే మనకి ఇక్కడ వేసుకోవడానికి కూడా చాలా సులభంగా వేసుకోవచ్చండి. లేకపోతే మనకి తిప్పడానికి చాలా చేతులకి బాగా కష్టంగా అనిపిస్తుంది. అదొకటి చూసుకోండి. తర్వాత ఈ విధంగా మనము అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి. ఆయిల్ మనం నెక్స్ట్ వేసుకునే కొద్దీ హీట్ ఎక్కువ అవుతుంది కదా, అప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లోకి సిమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ వేసేసుకోవాలి. లేదంటే ఇలాగ ఎల్లో కలర్లో లేకుండా మరీ ఎక్కువ వేగిపోయి కలర్ చేంజ్ అయ్యి టేస్ట్ కూడా చేంజ్ అయిపోతుంది. చూడండి, అన్నీ ఇదే విధంగా అయితే చేసేసుకోవాలి.
చాలా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇంట్లోనే. చాలా బాగుంటాయి. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరు చాలా బాగా లైక్ చేస్తారు కూడా. చూడండి, ఈ విధంగా 3 బంగాళదుంపలతో నాకైతే బుట్ట నిండా వచ్చేసినాయండి. ఒక 15, 16, 17 దాకా వచ్చాయనుకుంటా ఈ చుట్టాలైతే. చూడండి, గుల్లగా చాలా బాగుంటాయి. ఇంతేనండి, పొటాటోతో సన్న కారపూస అయితే రెడీ అయిపోయింది. వీటిని మనము నెల రోజుల దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. కొద్దిగా చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.